టంగుటూరు మండలం కొణిజేడు జిల్లా పరిషత్ హైస్కూల్లో జరిగిన ఉపాధ్యాయులు తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర మంత్రివర్యులు స్వామి, ప్రకాశం జిల్లా కలెక్టర్ రాజాబాబు, అధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ముఖ్యులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఊరిలో కూడా పాఠశాల లేని ఊర్లు చాలా తక్కువ. ప్రతి ఊర్లో కూడా ఆ స్కూల్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు, పిల్లలు, టీచర్లు అందరూ ఒకచోట సమావేశమై ఆ సమావేశంలో ఆ ఊర్లో ఆ వారి పిల్లల యొక్క పురోగతి, వాళ్ళ యొక్క భవిష్యత్తు, వాళ్ళు గొప్ప స్థితికి రావడం కోసం ఏం చేయాలి అనేటువంటిది చర్చించుకోవడం కోసం మన విద్యాశాఖ మంత్రులు శ్రీ నారా లోకేష్ గారు ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ PTMని ఏర్పాటు చేయడం జరిగింది.
అసలు యాక్చువల్గా స్టూడెంట్ యొక్క ప్రోగ్రెస్ ఎట్లా ఉంది అని తల్లిదండ్రులు తెలియడానికి, తర్వాత ఇంటి దగ్గర స్టూడెంట్ ఎట్లాగా చదువుతుందా లేదా అని తల్లిదండ్రుల ఫీడ్బ్యాక్ టీచర్స్ తెలియడానికి, తర్వాత ఏమైనటువంటి ఆ స్టూడెంట్కి ఉన్నటువంటి ఆలోచనలు, తర్వాత ఏ సబ్జెక్ట్లో తను బాగా రాణిస్తుంది, ఏ సబ్జెక్ట్స్లో కొంత వెనుకబడి ఉంది అనే విషయాన్ని తల్లిదండ్రులకు తెలియజేయడం. సో కొంత సమయం తల్లిదండ్రులు కూడా ఇంటి దగ్గర పిల్లల్ని చదివించడానికి, అదేవిధంగా అసలు యాక్చువల్గా మన గవర్నమెంట్ స్కూల్స్లో ఏ ఫెసిలిటీస్, ఏ సౌకర్యాలు కల్పిస్తున్నారనేది తల్లిదండ్రులు కూడా తెలియాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది.